హాయ్ ఫ్రెండ్స్, మనకైతే 10th class qualification మీద మరి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయితే జరిగిందండి. అది కేజీబీవీ నోటిఫికేషన్ అండి. కేజీబీవీ అంటే kasturba gandhi balika vidyalaya నుంచి నాన్ టీచింగ్ పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క పోస్టులు సమగ్ర శిక్ష డైరెక్టర్ బి శ్రీనివాసరావు గారు శుక్రవారం రోజు ప్రకటనలో తెలియచేయడం జరిగింది. 2024-25 సంబంధించిన ఖాళీల పోస్టుల గురించి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఆ యొక్క పోస్టులు వచ్చి ఈ అవుట్సోర్సింగ్గా కేటాయించబడతాయండి. ఈ అవుట్సోర్సింగ్ ప్రకారం అవుట్సోర్సింగ్ కింద ఈ యొక్క పోస్టులు అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క విశేషాలు, అదేవిధంగా ఖాళీలు ఎన్ని, ముఖ్యమైన తేదీలు, దరఖాస్తు ఫీజులు, నెల జీతం, వయసు, అర్హత, ఎంపిక ప్రక్రియ, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్, అన్ని విషయాలు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా అయితే క్లియర్గా చూడండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ అయితే మీకైతే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ముందుగా మనకి ఈ నోటిఫికేషన్ ప్రకారం కేజీబీవీ అంటే రెండు ఉంటాయండి మనకి. టైప్ 3 అని ఒకటి, టైప్ 4. సో ఈ రెండు విభాగాల్లో మనకు మొత్తం పోస్టులు 729 నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీలుగా ఉన్నాయని తెలియపరిచారు. అది కూడా ఈ ఉద్యోగులు మొత్తం వచ్చి మనకి అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయనున్నారండి. సో టైప్ 3లో వచ్చి సో 547 పోస్టులు, అదే టైప్ 4 వచ్చి 182 పోస్టులు ఉన్నాయి. మొత్తం వచ్చి 729 నాన్ టీచింగ్ పోస్టులు అయితే మనకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం ఖాళీలు అంటే దేనికి దేనికి టైప్ 3లో ఎన్ని ఖాళీలు, అదేవిధంగా టైప్ 4లో, సో అందులో టైప్స్ ఏమేమి ఖాళీలు ఉన్నది క్లియర్గా తెలుసుకుందాము. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే టైప్ 3 వచ్చి ఖాళీలు వచ్చి హెడ్ కుక్ అనమాట. హెడ్ కుక్ అంటే ప్రధాన వంటవారు, సో 48 ఉన్నాయండి. అసిస్టెంట్ కుక్ అంటే సహాయ వంటవారు, అంటే దాని వాళ్ళకి తోడుగా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అనమాట. 263 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వాచ్మెన్కి వచ్చి 95, పరిసరాల శుభ్రత కార్మికులు వచ్చి 79, స్వీపర్లు వచ్చి 62 పోస్టులు ఉన్నాయి మొత్తము. సో టైప్ 3 కిందకు వచ్చి టోటల్ పోస్టులు ఎన్ని, టైప్ 3కి వచ్చి 547 పోస్టులు, టైప్ 4 సో 182 పోస్టులు అనమాట. అవి వచ్చి ప్రధాన వంటవారు హెడ్ కుక్ వచ్చి 48, సహాయ వంటవారు అసిస్టెంట్ కుక్ 76, చౌకదార్ వచ్చి 58 పోస్టులు. ఇవండి టైప్ 3కి టైప్ 4 సంబంధించిన పోస్టులు. సో నెక్స్ట్ ముఖ్యమైన తేదీలు. సో ముఖ్యమైన తేదీలు అంటే మనం ఎప్పటి నుంచి ఈ యొక్క అప్లికేషన్ మనము చేసుకోవచ్చు. సో ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్ అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అక్టోబర్ 7 నుంచి అయితే మనకి అప్లికేషన్ అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. చివరి తేదీ వచ్చి అక్టోబర్ 15, అంటే కరెక్ట్గా ఒక 8 డేస్ అనుకోండి, 1 వీక్ అనుకోండి. ఈ 1 వీక్లో మీరైతే మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఇమీడియట్గా సబ్మిట్ చేసుకోవాలండి.
ఈ యొక్క ఫైనల్ లిస్ట్ వచ్చి మీకు దీనికి సంబంధించిన కమిటీ అయితే అక్టోబర్ 21 అయితే సమావేశం జరుగుతుంది. అక్టోబర్ 22 అయితే ఫైనల్ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి ఒక ఫీజు వచ్చి, ఫీజు అనేది ఏం లేదండి, ఎటువంటి ఫీజు అయితే అసలు ఉండదు. ఫీజు అనేది నిల్లండి. ఓకే, జీతం వచ్చి అవుట్సోర్సింగ్ విధానంలోనే ఈ ఉద్యోగులకి ఎంపికైన అభ్యర్థులకి 10,000 నుండి 15,000 వరకు జీతం పొందొచ్చు. మీ యొక్క పోస్టులను బట్టి జీతం అనేది ఆధారపడి ఉంటుందండి. ఈ పోస్టులు మాత్రం ఓన్లీ అవుట్సోర్సింగ్ పోస్టులు మాత్రమే అండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఖాళీలు అయితే ఆల్రెడీ మీరు తెలుసుకున్నారు, 729 పోస్టులు అయితే ఉన్నాయి. దీని యొక్క ఏజీ, వయసు, ఏ వయసు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అంటే వయసు మినిమం వచ్చి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వచ్చి 45 సంవత్సరాలు, 45 సంవత్సరాల కన్నా దాటకూడదండి. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి 10th class pass అయి ఉండాలండి. సో అదేవిధంగా వంటకు సంబంధించినందుకు కొంచెం అనుభవం ఉండాలండి. వాచ్మెన్ కానీ, చౌకదారి కానీ, స్వీపర్ వంటి ఉద్యోగులకైతే శారీరక దృఢత్వం అవసరం ఉంటుంది. కానీ వంట వారికి మాత్రము అనుభవం ఉండాలండి. రిమైనింగ్ పోస్టులకి ఒక మీ యొక్క అంటే ఇప్పుడు వాచ్మెన్ ఉన్నారు, స్వీపర్ ఉన్నారు, కొంచెం మీరు శారీరకంగా ఫిట్గా పర్ఫెక్ట్గా ఉన్నారా లేదా అంటే హెల్త్ ప్రకారంగా అన్నీ చెకింగ్ చేస్తారు, చెకింగ్ ఉంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఆ పోస్టులకి అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అదే వంట వరకు అయితే కొంచెం ఏదైనా రెస్టారెంట్లో ఎక్కడైనా మీకు చేసినట్టు అనుభవం అయితే ఉండాలండి. అది దాని యొక్క సంబంధించిన 10th qualification మీద అర్హత అనేది. నెక్స్ట్ ఎలా ఎంపిక చేస్తారు? ఎలా ఎంపిక చేస్తారంటే దీనికైతే ఎగ్జామ్ అయితే ఉండదండి. ఎగ్జామ్ లేకపోతే ఎలా దీన్ని సెలెక్ట్ చేస్తారని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఉన్న పోస్టుల ప్రకారం, అప్లై చేసిన వయసుల ప్రకారం, అదేవిధంగా వాళ్ళు ఎంతవరకు చదువున్నారు, దానికి తగ్గట్టు ఆ చదువు తగ్గట్టు వాళ్ళకి యొక్క మీరు ఎన్నుకున్న జాబ్కి అనుభవం ఎంత ఉంది, ఈ విధంగా అన్ని ఇంటర్వ్యూలో చెక్ చేస్తారండి. ఈ విధంగా అయితే మీకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని ఎలా మీరు అప్లై చేయాలంటే, సో మనకైతే ప్రజెంట్ అయితే ఆన్లైన్ లేదండి, ఆఫ్లైన్ మాత్రమే సబ్మిట్ చేయాలి. అది కూడా మీ యొక్క ఎంఈ ఆఫీస్ అంటే విద్యాశాఖ అధికారి అనమాట. ఎంఈఓ అంటే విద్యాశాఖ అధికారి కార్యాలయంలోకి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలి. సో ఏమైనా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో మీకు డౌట్ రావచ్చు. అవి వచ్చి కావాల్సిన డాక్యుమెంట్ వివరాలు వచ్చి 10th class మీరు పాస్ అయినట్టు సర్టిఫికేటు, అదేవిధంగా అంటే మార్క్ లిస్ట్ అండి. నెక్స్ట్ ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు ఏదైనా ఉంటే దానికి సంబంధించిన గుర్తింపు కార్డు ఒకటి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ అనుభవము, సపోజ్ ఇందాక మీకు చెప్పాను కదండి, మీకు కుకింగ్లో అనుభవం ఉంటే అనుభవం యొక్క సర్టిఫికేటు. అదేవిధంగా నెక్స్ట్ వయసు నిర్ధారించే సర్టిఫికేటు. నెక్స్ట్ ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ అక్కడ ఇస్తారండి, దరఖాస్తు ఫామ్ అనేది, దాన్ని మీరు ఫిల్ చేసి ఇవ్వాలి. ఈ విధంగా మీరు వెళ్ళేటప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అన్ని క్లియర్గా తెలుసుకొని మీరైతే వెళ్ళండి. పోస్టులు అయితే చాలా ఉన్నాయి. ఎవరైతే 10th class pass అయ్యి ఏదైనా వంట మాస్టర్గా లేదంటే ఇంకేదైనా ఖాళీగా ఉండి మీకు జాబు లేదు అనే వాళ్ళైతే కంపల్సరీగా ఇది మంచి జాబులండి, మీరైతే అప్లై చేసుకోండి. అవుట్సోర్సింగ్ బేస్ మీద ఉంటాయి, శాలరీ కూడా బాగుంటుంది. సో ఎలాంటిది అయితే మిస్ చేసుకోవద్దు. సో డేట్ కూడా చాలా తక్కువ ఉంది, ఇమీడియట్గా మీరైతే అప్లై చేయండి. సో మీరు ముందే వెళ్తే మీకు ఇంకా తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కూడా తెలుస్తుంది. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఏదైనా మీకు అనుభవం సర్టిఫికేట్ లేకపోతే ఇప్పుడే మీరు దాన్ని కూడా తెప్పించుకునే విధానంగా ట్రై చేయండి. చేసి మీరైతే జాబ్ అయితే కొట్టడానికి అయితే ట్రై చేయండి. సో ఇలా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి నోటిఫికేషన్ కానీ, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ సంబంధించిన రిలేటివ్ విషయాలు కానీ మన వీడియోలో అయితే మీకు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Okay friends, thank you for watching this video.